పేరు భీమశెట్టి వెంకటేశ్వర్లు, ప్రకాశం జిల్లా జనసేన పార్టీ జిల్లా అధికార ప్రతినిధి. ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో మన ఎలక్షన్ బాబు గారు చేస్తున్న వైఖరి ఎలా ఉందంటే ఒంటెద్దు పోకడ వ్యవహారం చేస్తున్నారు. ఆయన సరైనటువంటి కార్యకర్తలను పట్టించుకోకుండా వైసీపీ నుంచి చేర్చుకొని వాళ్ళకు వ్యవహార సేవం చేస్తుంది. కానీ మరి నిజమైనటువంటి కార్యకర్తలు టీడీపీ వాళ్ళకి కానీ, జనసేన వాళ్ళకి కానీ, బీజేపీ వారికి కానీ సరైనటువంటి న్యాయం చేయకుండా తను నిష్పక్షపాతంగా ఉండకుండా ఒక నిరంకుశ ధోరణితో వ్యవహరిస్తున్నాడు అతను. మరి అతని మీద ఖచ్చితంగా చర్యలు తీసుకొని అందరికీ కూటమిలో ఉన్నటువంటి నాయకులందరికీ తగిన న్యాయం చేసే విధంగా కృషి చేయాలి. ఇతను మాత్రము ఇలా ఇలా వైఖరి చేస్తే మాత్రము రాబో కాలంలో చాలా మంది కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఇబ్బంది పడే అవకాశం కలిగి ఉంది. కనుక కనుక ఈ యొక్క కూటమి ప్రభుత్వంలో త్రిసభ్య కమిటీని ఏర్పాటు చేసి ముగ్గురికి నాయకత్వం సమానమైనటువంటి ప్రాతినిధ్యం కల్పించి వారికి న్యాయం చేయాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాము. ఖచ్చితంగా అధిష్టాన దృష్టికి మా యొక్క పవన్ కళ్యాణ్ గారు కానీ, అదేవిధంగా సీఎం చంద్రబాబు గారు కానీ మిగతా నాయకులందరికీ తెలియపరిచి ఖచ్చితంగా అందరికీ న్యాయం చేసే విధంగా కృషి చేయాలని ఈ సందర్భంగా కోరుతున్నాను. జనసేన జై హింద్.